మనం గ్రామ పంచాయతీ ఎన్నికలు చేసుకోవడం జరిగింది. 12,000 గ్రామ పంచాయతీల్లో 8,500 గ్రామ పంచాయతీలు కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కూడా ఈ మున్సిపల్ ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఈ 36 వార్డులలో చేతి గుర్తు మీద పోటీ చేస్తున్న వార్డు సభ్యులందరినీ మనం పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ గెలిపించుకుంటే రాబోయే రోజుల లోపల పెద్దలు రేవంత్ రెడ్డి గారు, మన ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, నరేందర్ రెడ్డి గారు అందరూ కూడా ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకునే అవకాశం ఉన్నది. నేను ఎక్కువ మాట్లాడను, ఒకటే విషయం చెప్తా. ఇవాళ గతంలో కేసీఆర్ దొడ్డు బియ్యం ఇచ్చిండు. ఆ రోజు కేటీఆర్ను అయ్యా నువ్వు సన్న బియ్యం ఇచ్చు కదా అంటే ఆ రోజు పత్రికా మిత్రులతో ఒక మాట చెప్పిండు, సాధ్యపడుతుందా, డబ్బులు ఎక్కడి మేము ఇయ్యలేమని చెప్పిండు. మరి ఇవాళ రేవంత్ రెడ్డి గారు ప్రతి ఒక్క అంటే దాదాపుగా 1,25,00,000 రేషన్ కార్డులకు సన్న బియ్యం వస్తున్నాయా లేవా? ఇక్కడ ఉంటున్న మనం అందరం 5 ఏళ్లతోనే అన్నం తింటున్నామా లేదా? అది కాంగ్రెస్ పార్టీ ఘనత కాదా? అనేక కార్యక్రమాలు ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఆ రోజు పేదవానికి ఏమి రాలే, ఇవాళ ఉచిత విద్యుత్ వస్తుంది, ఇంటికి విద్యుత్ వస్తుంది, గ్యాస్ వస్తుంది, బియ్యం వస్తున్నాయి, బస్సు వచ్చింది, ఇంకా అనేక కార్యక్రమాలు వచ్చే అవకాశం ఉన్నది. ఖచ్చితంగా మీరందరూ కూడా ఈ సోదరి మనకి 6వ వార్డులో చేతి గుర్తుకు పెద్ద ఎత్తున మిమ్మల్ని అందరూ చూస్తూ ఉంటే అర్థమవుతుంది, సోదరి దాదాపు 500 మెజార్టీతో గెలవబోతుందని చెప్పి అత్యధిక మెజార్టీతోని ఈ ఒక్క సోదరి మనే కాదు 36 వార్డులో 36 వార్డులు కాంగ్రెస్ పార్టీని గెలిపించి మురళీ నాయక్ గారిని, బలరాం నాయక్ గారిని బలోపేతం చేయాల్సిందిగా మనవి చేస్తూ ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.